Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే కోయి thotakura curry అండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి జొన్న రొట్టెలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఇది ఎలా చేయాలి ఏంటనేది నేను చూపిస్తాను. ఇది కొంచెం స్పెషల్గా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, నేను తోటకూరని వాటర్లో వేసాను. ఇప్పుడు మనం దీంట్లో నీట్గా గుంజుకొని కుక్కర్లో వేసుకుందాం. తోటకూరని ఇలా వాటర్లో వేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసేయండి. ఇసుక ఏమైనా ఉంటే నీట్గా అడుక్కు వెళ్ళిపోతుంది. వెంటనే గుంజి పెడితే కొంచెం ఇసుక తగులుతుంటుందండి. ఇలా ట్రై చేయండి. ఇదిగో చూడండి, తోటకూర మనం గుంజి కుక్కర్లో పెట్టాం కదా. ఇప్పుడు వీటిలో కావాల్సిన టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుందామండి. ఇది వచ్చేసి చపాతీలోకి జొన్న రొట్టెల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందామండి. మీ టేస్ట్కి సరిపోయినంత మీరు వేసుకోండి. కారం అనేది కొంచెం తక్కువగానే వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. కావాలంటే మీరు వేసుకోండి, నాకు సరిపోయినంత వేసాను. ఇప్పుడు మనం కారం వేసుకున్నాం కదండి, ఉప్పు మీకు తగినంత వేసుకోండి, నేను వేస్తున్నాను. ఇది వచ్చేసి మీకు మొన్న పొడి చూపించాను కదండి, చిన్నులపాయి ధనియాలు చూపించాను కదా, అది ఒక పొడి. ధనియాలు కొబ్బరి, కొబ్బరి పొడి ఇది. ధనియాలు కొబ్బరి కలిపి వేపి మిక్సీ పట్టానని చెప్పాను కదా, అదండి, అది వేస్తున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి.
ఓకే.
ఇదిగో చూడండి, ఆయిల్ వేస్తున్నాను నేను. నేనైతే ఒక గంటే వేస్తున్నానండి, ఆయిల్ కొంచెం తక్కువ వాడాలని.
హ్మ్.
ఇదిగో చూడండి, ఊరక కొంచెం వాటర్ వేసుకోండి. నేను ఊరక ఒక గంటతో కొంచెం చూపిస్తున్నాను అంతే. ఇలా వాటర్ వేసేసుకొని ఇప్పుడు దీనికి మనం మూత పెట్టేసి మూడు విజిల్స్ ఉడికించుకోవాలండి వచ్చేదాకా. ఇదిగో చూడండి, మూడు విజిల్స్ వేపించాను నేను, ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా రుబ్బుకుందాం. ఇదిగో చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదా. దీంట్లో కాంబినేషన్ ఏంటనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దీన్ని ఇలానే తినేసేయచ్చండి కూర, లేకపోతే పోపు వేసుకునే వాళ్ళు వేసుకోండి. నేనైతే వేయట్లేదు, మేము ఎక్కువ ఇలానే తింటాము. ఇదిగో చూడండి, వీటిలో కాంబినేషన్ జొన్న రొట్టెలు అండి. ఈ జొన్న రొట్టెలు ఎలా చేయాలి ఏంటనేది నేను ఇంకో వీడియో పెడతాను. ఇలా తినడం వల్ల చాలా ఆరోగ్యము, బరువు తగ్గుతామండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో మర్చిపోవద్దండి. బాయ్.